Hello, welcome to Maatho Prayanam. ఈరోజు మేము విట్బీలో ఉన్న ల్యాండ్‌మార్క్ సినిమాస్కి వచ్చాము మూవీ చూడడానికి. ఇది వచ్చేసి ఐమాక్స్ థియేటర్ ఇది. ఇక్కడ మేము ఒక animated మూవీ చూడడానికి వచ్చాము, డెస్పికబుల్ మీ 4 అని చెప్పేసి. సో ఇక్కడ లోపల ఎలా ఉన్నాయి స్క్రీన్స్ అవన్నీ చూపిస్తాను. సో టోటల్ ఇక్కడ 24 స్క్రీన్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ మా స్క్రీన్ వచ్చేసి 13th screen IMAX. So అక్కడికి వచ్చాము. సో ఇక్కడ చూడండి, మీకు స్టార్టింగ్లో పాప్కార్న్, కూల్ డ్రింక్స్, చాక్లెట్స్ ఇవన్నీ ఉంటాయన్నమాట ఇక్కడ. సో ఏంటంటే ఇక్కడ ఇవన్నీ తీసుకొని అక్కడ ముందర చెక్అవుట్ అని ఒకటి ప్లేస్ ఉంటుంది. సో ఇక్కడ అవన్నీ మనకి ఏం కావాలో అవి తీసుకొని అక్కడ చెక్అవుట్ చేసుకొని తర్వాత మనం మూవీ స్క్రీన్కి వెళ్ళాలన్నమాట. సో ఇప్పుడు మన స్క్రీన్ నెంబర్ 13కి వెళ్తున్నాము. సో ఇక్కడ వచ్చేసి ఈ ల్యాండ్‌మార్క్ సినిమాస్లో ఒక స్క్రీన్లో రిక్లైనర్ సీట్స్ ఉంటాయంట. అవి ఎలా ఉంటుందో తెలీదు, ఎందుకంటే ఈ స్క్రీన్లో లేదనమాట అది. సో నెక్స్ట్ టైం అక్కడికి వెళ్ళినప్పుడు అది ఎలా ఉంటుందో చెప్తాను. సో ప్రస్తుతానికైతే నార్మల్ సీట్సే, కానీ చాలా కంఫర్టబుల్గా ఉన్నాయి సీట్స్ అవన్నీ. పిల్లలు మాత్రం ఈ మూవీని చాలా ఎంజాయ్ చేశారు. జస్ట్ 1.5 అవర్ మూవీనే ఇది. దాంట్లో కూడా లాస్ట్ 15 మినిట్స్ పేర్లు పడతాయి. వీళ్ళు ఏంటంటే వేరే ఏదైనా మూవీస్ తీసుకెళ్తే దానికి మూవీ ఎప్పుడైపోతుందా అని చెప్పేసి కాసుకొని ఉంటారు కొన్ని మూవీస్కి. ఇక్కడ ఈ మూవీ మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేశారు. ఇక్కడ ఈ ల్యాండ్‌మార్క్ సినిమాస్లో ఇట్లా బాస్కెట్బాల్ ప్లేస్ కూడా ఉంది. ఇక్కడ ఒక $1 ఇస్తే ఆడొచ్చు అనుకుంటుంది. సో ఈ ఎక్స్పీరియన్స్ చాలా బాగా ఉండింది ల్యాండ్‌మార్క్ సినిమాస్లో సినిమా చూడటం. సో నెక్స్ట్ టైం ఏదైనా ఇంకో ఇంగ్లీష్ మూవీ వస్తే రావాలి, ఓకేనా? Thanks for watching this video. Take care, bye bye, see you.